అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ప్రత్యేకంగా ఈ జనసేనని అర్థం చేసుకొని రోజున పిఠాపురంలో మన జనసేన పార్టీని బలోపేతం చేయడానికి వచ్చిన ఎంపీటీసీలని లాయర్లని నాయకులని పేరు పేరున విభిన్నమైన సామాజిక వర్గాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు మనస్ఫూర్తిగా మే అందరిని జనసేన కుటుంబంలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం ఇది ఫోటోలకో ఇక నేను ఒక నియోజకవర్గాన్ని మన పిఠాపురాన్ని నా స్వస్థలం చేసుకోవడానికి వచ్చాను ఇక్కడికి నా కోరిక ఈరోజు పొద్దున్న వచ్చేటప్పుడు అనుకుంటా ఉన్నా మన జనాభా రెండు లక్షల పైచులకు కుదిరితే నా నేను ఈ రానున్న కొద్ది కాలంలో కూడా ప్రతి ఒక్కరితోటి ఫోటో దించుకోవాలనేది నా కోరిక కాకపోతే కాస్త ఒక్క రోజులు అవ్వదు కాబట్టి తీసుకున్న వాళ్ళని నేను కూర్చోబెట్టి ఉదయకి పొద్దునే చెప్దాం అనుకుంటున్నాను మన కమిటీ మన కమిటీ కూడా ఈ కొద్ది సంవత్సరాల్లో లేదు ఎక్కడన్నా కూర్చొని మీరు అందరూ నలిగిపోతారు మీరు రావాలని ఉంది కానీ మీరు రాలేకపోతున్నారు నేను కనీసం రోజుకి ఒక రెండు వందల మందికి పిలిచి నేను ఫొటోస్ ఇస్తాను నేను కా కాకపోతే ఎందుకు మనకి ఏంటి కొన్ని ప్రోటోకాల్స్ పాటించకపోతే ఏమైపోతుంది అంటే చాలామంది కొంతమంది ఈ కిరాయి మూకలు ఏం చేస్తారంటే ఎక్కువ మంది వచ్చినప్పుడు సన్న బ్లేడ్లు తీసుకొచ్చి కట్ చేస్తూ ఉన్నారు సెక్యూరిటీ వాళ్ళని కూడా నన్ను కూడా మన ఇక్కడ కూడా జరిగింది అందువల్ల నేను కొంచెం ఈ ఇలాంటి పరిస్థితుల్లో మీకు మన ప్రత్యర్థి పార్టీ పన్నాగాలు తెలుసు కాబట్టి అందుకని కొంచెం స్ట్రీమ్ లైన్ ఉంటే మనం చేసుకోవడానికి బాగుంటుంది సో నేను పిఠాపురంలో ఇప్పుడే కాదు రేపొద్దున మీరు భారీ మెజారిటీ ఎమ్మెల్యేగా గెలిపించాను నేను ఒకటి ననుకు నా రోజువారీ కార్యక్రమంలో ప్రతి మండలం ప్రతి గ్రామంలో కూడా మనం మన ఎవరైతే ఉన్నారో అందరికీ నాకు ఫోటోలు ఇవ్వడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను ఎందుకంటే ఇది ఏదో సడన్గా వచ్చి వెళ్ళిపోవడానికి కాదు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను శ్రీపాద శ్రీవల్లభుడి సాక్షిగా మన బంగారు పాపమ్మ దర్గా సాక్షిగా ఆంధ్ర బాప్టిస్టర్ సాక్షిగా చెప్తున్నాను నేను ఇక్కడ ఉండి ఇది మన స్వస్థలం చేసుకొని అందరికీ నా సాధ్యమైనంత మేరకు కొంచెం మన అందరం ఒక నియంత్రణ పాటిస్తే నియమాలు పాటిస్తే నేను అందరికీ అందుబాటులో ఉంటాను చేస్తాను పనిచేస్తాను సో నాకేలా నాకు కావాల్సిందల్లా నాకు కావాల్సిందల్లా నేను ఫస్ట్ టైం నేను మన పార్టీలో మన అసెంబ్లీ మన సెంట్రల్ హాల్లో చెప్పాను మన పార్టీ కేంద్ర కార్యాలయంలో నేను ఎప్పుడు ఎవరిని అభ్యర్థించను నేను అందుకే నాకు నిజంగా నాకు అవసరం లేదు ఎప్పుడు నేను అభ్యర్థించేది ఒక భగవంతుని అభ్యర్థిస్తాను నాకు నిజంగా కష్టాలు ఉన్నప్పుడు తల్లిలో తండ్రి నాకు హెల్ప్ చేయని భగవంతుని కోరుకుంటాను అంతే చేజాచి అడుగుతాను భగవంతుని మళ్ళీ అలాగ నేను ఈరోజు నేను రెండుసార్లు కోరుకున్నాను భగవంతుని ఎప్పుడు భగవంతుని నా కోసం ఇప్పుడు కోరుకోను వరుసగా నా సినిమాలు సరిగ్గా నచ్చట్లేదని చెప్పి ఎక్కడో మహబూబ్ నగర్ జిల్లాలో తెలంగాణ మహబూబ్ నగర్ జిల్లా నుంచి ఒక్క అభిమాని వచ్చి అన్న ఒక హిట్ అన్న నీ హిట్ లేదు మేము చచ్చిపోతున్నాం రోడ్లు మేము తిరగలేకపోతున్నాం అన్నా అప్పుడు ఒక్కసారి కోరుకున్నా భగవంతుని నా కోసం కాదు కానీ తండ్రి నా అభిమానుల కోసం ఒక హిట్ ఇవ్వనే నేను చచ్చిపోతాను వీళ్ళ వీళ్ళ ప్రేమను భరించలేకపోతున్నాను అనుకున్నాను అలాగే భీమవరంలో ఓడిపోయిన తర్వాత మన వాళ్ళందరూ నలిగిపోతున్న అడిగాను తండ్రి ఒక్కసారి ఆ గెలిపించే విజయం అంటే ఒకసారి చూపించో మా వాళ్ళు చంపేస్తాను అనుకుంటే ఆ అడిగినందుకు ఆ అడిగినందుకు కోరికగా పిట్ పిఠాపురం అని పిలిచున్నాను పిఠాపురం అందుకని చెప్తాను నేను రుణగ్రస్తుణి పిఠాపురానికి పిఠాపురానికి నేను రుణగ్రస్తు రుణగ్రస్తుణి సో అందుకని నేను ఇక్కడ చెప్తున్నా ఏదో ఒక గ్రామంలో ఇల్లు తీసుకుంటాను ఏ గ్రామంలో యాభై నాలుగు గ్రామాలు ఎక్కడ ఉండాలి ఏ మండలంలో ఉండాలని ఎత్తుకుతున్నా భగవంతుడు శ్రీపాద వల్లప్పుడు తల్లి తల్లి ఎక్కడ అనుమతిస్తే ఎక్కడ దొరికితే అక్కడికి వచ్చి కానీ అది మన పిఠాపురంలోనే ఉంటుంది నేను మీకు అండగా ఉంటానని తెలియజేసుకుంటూ నేను ఎందుకంటే నేను ఒక మిగతా చోట్ల కూడా తిరగాలి మిగతా కార్యక్రమాలు చేయాలి కాబట్టి మనస్ఫూర్తిగా మీ అందరికీ ఇంకొక మారు అందరిని ప్రత్యేకించి కలుసుకుంటానని నేను మీకు మాటిస్తాను నేను మన టీ టైం ఉదయ్ నాకు తంగళలో ఉదయ్ శ్రీనివాస్ కంటే కూడా టీ టైం ఉదయ్ ఒక పాతిక వేల మందికి రెండు వేల పదిహేడులో ప్రారంభించి నాలుగు వేలు సంస్థలు ఏమన్నా నాలుగు వేలు ఫ్రాంచైజీలు స్థాపించి ఒక స్టార్ బక్స్ లాగా ఒక బరిస్టా లాగా కాఫీ డీల్ లాగా పది లక్షల ఖర్చుతోటి నాలుగు వేల మంది ఎంటర్ప్రెన్యూర్స్ని తయారు చేసి అందరూ చదువు మనకి డిగ్రీ చేసి మన ఇంజనీరింగ్ చేసి రకరకాల సుఖాల్లోకి వెళ్లకుండా కూర్చొని రెండు సంవత్సరాలు పది లక్షల ఒక మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చి పది లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టుకొని ఒక టీ పొడి తయారు చేసుకొని అది ఒక చిన్నపాటి షాప్ ఓపెన్ చేసి రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేసిన రెండు వేల వచ్చి ఇప్పుడు ఈ సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగుకి నాలుగు వేల అవుట్లెట్స్ పెట్టాడు దాంట్లో పదకొండు వందల మంది మహిళలకే ఇచ్చాడు ఎంటర్ప్రెన్యూర్స్గా ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది మన మన నేల నుంచి వచ్చినాడు ఎక్కడో విదేశాల నుంచి వచ్చి ఎన్నికల కోసం వచ్చి వెళ్ళిపోయాడు కాకుండా మన నేలలో ఉండి మన నేలకి ఉద్యోగాలు ఇచ్చి మన నేల నుంచి సంపద సృష్టించి ప్రతి అవుట్లెట్లో నలుగు నుంచి ఆరు మంది మనకు ఉపాధి అవకాశం కల్పించాడు ఉదయ్ మనకి టీ టైం ఉదయ్ ఆ ఉదయ్ని ఈ రోజున మనందరం కూడా నాతో పాటు ఉదయ్ని టీ టైం ఉదయ్ గారిని తంగిళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారిని మన కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా గాజు గ్లాసు గుర్తు మీద తెలుసు కదా గాజు గ్లాసు పగిలే కొద్ది పగిలే కొద్ది గాజు గ్లాసు దానికి తోడు మన కూటమి ఒకవైపు మధుర నరేంద్ర మోడీ గారు ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ఇంకోవైపు జనసేన మీ అందరూ ఇష్టపడే నేను మనం మన పొత్తు గెలుస్తుంది మన పొత్తు ప్రభుత్వంలోకి రాబోతుంది ఇందాక చాలామంది ఎంపీటీసీలో వస్తే ఒకటే మాట మాట్లాడారు మేము ఈ ప్రభుత్వంలో పనిచేసాం ఈ పార్టీకి పనిచేసాం మాకు గుర్తింపు లేదు అంటే మీరు కష్టపడితే గుర్తింపు ఇచ్చే వ్యక్తిని నేను దానికి కాలకుడు ఒకటే చూడండి ఉదయ్ ఉదయ్కి నేను ఒకటే చెప్పాను రెండు వేల పదహారులో నా దగ్గరికి వచ్చి నేను పని చేసుకుంటాను పాపం రెండు వేల పదహారులో నేను చేస్తాను వద్దు నువ్వు బాగా చదువుకో బాగా సంపాదించుకో నువ్వు ముందు నీ కాలమే నిలబడని చెప్పాను ఆ రోజున నిలబడిన తర్వాత పంతొమ్మిది ఎన్నికలకి తన స్నేహితుల్ని తన కుటుంబ సభ్యులు అందరినీ కూర్చొని ఓటింగ్ చేయించి చేయించాడు ఆ రోజున ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి పని చేసుకుంటూ వెళ్ళాడు అంటే నేను కష్టాన్ని గుర్తించేవాడని చెప్పడానికి అందరినీ కలుపుకెళ్ళిపోయే వ్యక్తి అలాగే తను ఓటే చెప్పాను ఎవరు పార్టీలోకి రావాలనుకున్నా అందరిని మనస్ఫూర్తిగా ఆహ్వానించు ఆ పరిస్థితుల్లో నీకు కూడా సీట్ లేకపోయినా సరైన ఉంటే అతనికి ఎమ్మెల్యే అతనికి స్థానాలు ఇచ్చి కావాలంటే వెనక్కి వెళ్ళంటే నేను మీ మీరు ఇచ్చే సూచనలు సిరసా పా మనకు మనసా వాచ నేను పాటిస్తానని చెప్పి నిలబడితేనే ఈ రోజున తను కోరుకో కోరుకోకుండానే ఈ రోజున కాకినాడ ఎంపీ పార్లమెంట్కి టీ టైమ్ ఉదయ్ తంగళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారిని నేను నిలబెడతా ఉన్నాను ఈ రోజున నేను ఎందుకు పర్లేదు చప్పులు కొడుతున్నారు మీరు నినాదాలు కావాలి కదా మావిడికి శక్తి కావాలి కదా మావిడికి మీ నినాద మీ నినాదాలే కదా మీ జై జై ద్వానాలే కదా శక్తి పార్టీకి చెయ్య పిడికిలి బిగిస్తేనే కదా బలం ఇలా లూజ్గా ఎందుకు మాట్లాడతాం పిడికిలి బిగిచ్చి కొడితేనే కదా దెబ్బ తగిలేదు కానీ ఒక ఒకటే కోరుకుంటా ఉన్నాను మా జన్ మా జనరల్ సెక్రటరీ స్వచ్ఛగా రండి మీరు కూడా రండి మీరు ఈరోజు ఉదయకు కొడుతున్న నినాదాలు నేను ఇదే కోరుకున్నా భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ ఒక్కటి నాయకుడు కాదు పాతిక సంవత్సరాలు నేను కూడా నాయకుడిని చేస్తాను పాతిక సంవత్సరాలు పాతిక సంవత్సరాలు నా తరం అయిపోయిన తర్వాత కొత్త నాయకులు రావాలి ఇప్పటి నుంచే తయారు చేసుకోవాలి ఒక పాతిక సంవత్సరాల చెట్టు పంట ఇస్తుంది అక్కడ ఉన్న కొబ్బరి చెట్టు కొబ్బరి బొండాలు ఇస్తుంటే ఎప్పుడో ఒక పన్నెండు పదిహేను సంవత్సరాల క్రితం వేసే తప్ప ఈరోజు చేతికి పంట రాదు అలాగే ఈ రోజున నాయకులు నిలబెడితేనే తప్ప రే రేపు పొద్దున మనకి నిలబడే నాయకులు రారు అందుకని భవిష్యత్తులో మీ అందరి నుంచి బలమైన నాయకుల్ని వార్డు స్థాయిల్లో మనకి మున్సిపాలిటీ స్థాయిలో మండల స్థాయిల్లో నియోజకవర్గ స్థాయిలో రాష్ట్ర స్థాయిల్లో దేశ స్థాయిల్లో కూడా జనసేన బలమైన నాయకుల్ని తయారు చేస్తుంది దానికి నిదర్శనమే ఈ రోజున మన టీ టైం ఉదయ శ్రీనివాస్ గారు అలాగే పర్లేదు ఈరోజు ఉదయ్ కదా కాదు కష్టపడి నేను నిజంగా చెప్తున్నా ఉదయ్కి సంవత్సరం కూడా అవలా బాధ్యత చెప్పి ఇంత ఇంత బలోపేతం చేశాడు పార్టీని అందరిని కలుపుకెళ్ళాడు మన నాయకులందరినీ కలుపుకెళ్ళాడు అందరినీ కలుపుకెళ్ళాడు మన కోసం పనిచేసిన పార్టీ కోసం పనిచేసిన ప దాదాపు పది మంది పైగా నాయకులు పొద్దున్న నేను సత్కరించబోతున్నాను వారిని గుర్తించబోతున్నాను వారి సేవల్ని నేను గుర్తించి అందరికీ తెలియజేస్తాను మన నాయకులందరికీ మన చల్ల వెంకటలక్ష్మి గారితో సహా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు నాకేలా ఈసారి చిన్న మెజారిటీతో కాదు కొంచెం భారీ మెజారిటీతో గెలిపించాను ఎందుకంటే నేను ఆలోచిస్తే నేను నేను కొంతమంది ఈ రోజున పొద్దున్నే అలాగే విను పొద్దున్నే పొద్దున్నే అడుగుతా ఉన్నా పొద్దున్నే అడుగుతూ ఉన్నారు పొద్దున్న ఎవరు చెప్తా ఉన్నారు మరీ అంత లక్ష్యం ఆశించడం దుర్మార్గం అంత ఆశించకండి అంటున్నారు మీరు అంటే నేనే నేను కోరుకుంటుంది ఏంటంటే అంతేనంట నేను కోరుకుంటుంది ఒకటే నా జీవితంలో విజయాలు చాలా తక్కువ చూశాను ఎప్పుడు అపచులు ఎదురు ఎదుగుతూ వచ్చాను సినిమాలు ఫ్లాప్ అవుతుంటే హీరోయిన్ అయ్యాను నేను అందుకే హరిశంకర్ హరిశంకర్ ఉస్తా ఉస్తాద్ భగత్ సింగ్ ఒకటే అడిగాడు మీరు ఎప్పుడు గెలుపులో ఎదగడం కంటే కూడా మీరు ఓడిపోయే కొద్దీ ఎదుగుతారు మీరు అలాగే మా గ్లాసు నేను అడిగా ఎందుకే అలాంటి డైలాగ్స్ అలాంటి డైలాగులు రాయనంటే మీకు తెలియస్తారు మీకు మాకు బాధలు మాకున్నాయి నన్ను చంపేస్తారు మా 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 అభిమానులు అందరూ మా వాళ్ళంతా ఒకటే చెప్పాడు పగ్గలే కొద్ది పదునే కొద్ది అలాగా వైసీ ఎగ్జాక్ట్ అదే చెప్పాలనుకో వైసీపీకి ఏంటి అలవాటు చేసుకుందా ఫస్ట్ చెప్పండి వైసీపీ ఏంటి వైసీపీ ఏంటి వైసీపీ ఏంటి జనసేన ఏంటి జై జనసేన జై హింద్